జగన్మాయ సిద్ధమా? చూడు, సైకిల్ 125, గ్లాస్ 18, కమలం 5, మన ప్యాన్ 21. Why not 175, why not 175 అని కుక్కర్పులన్నీ అరిచావు. 175 కాదు, చివరికి 75 కూడా వచ్చేది నీ బతుక్కి. ఇదేనా నీ దమ్ము? డీబీటీ అన్నావు, బటన్ నొక్కా బటన్ నొక్కా బటన్ నొక్కా అన్నావు. ప్రజలు చాలా గట్టిగా నొక్కితే అధా పాతాళంలోకి వెళ్ళిపోయావు జగన్మాయ నువ్వు. అనే నేను సర్దుకో, నువ్వు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి అస్సాం దాకా ఎక్కడికి పరిగెట్టినా సరే ఆంధ్ర రాష్ట్ర 5 కోట్ల మంది ప్రజలు ఎతుక్కుంటూ ఎతుక్కుంటూ నేను లాక్క రాకపోతే మేము నిజమైన ఆంధ్రులమే కాదు, బ్యాంకు గుర్తుపెట్టుకో. జగన్మాయ సిద్ధమా? చూడు, సైకిల్ 125, గ్లాస్ 18, కమలం 5, మన ప్యాన్ 21. Why not 175, why not 175 అని కుక్కర్పులన్నీ అరిచావు. 175 కాదు, చివరికి 75 కూడా వచ్చేది నీ బతుక్కి. ఇదేనా నీ దమ్ము? డీబీటీ అన్నావు, బటన్ నొక్కా బటన్ నొక్కా బటన్ నొక్కా అన్నావు. ప్రజలు చాలా గట్టిగా నొక్కితే అధా పాతాళంలోకి వెళ్ళిపోయావు జగన్మాయ నువ్వు. అనే నేను సర్దుకో, నువ్వు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి అస్సాం దాకా ఎక్కడికి పరిగెట్టినా సరే ఆంధ్ర రాష్ట్ర 5 కోట్ల మంది ప్రజలు ఎతుక్కుంటూ ఎతుక్కుంటూ నేను లాక్క రాకపోతే మేము నిజమైన ఆంధ్రులమే కాదు, బ్యాంకు గుర్తుపెట్టుకో.
వాలంటీర్స్ ప్రధానంగా.